ఏసు మార్గం మనకు మార్గదర్శకమని నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ అన్నారు. ప్రేమ, శాంతి, కరుణ ఆయన ఆయుధాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. నెల్లూరు నగరంలోని సంత‌పేట ఆర్ఎంసీ చర్చి నందు గుడ్ ఫ్రైడే సందర్భంగా సిలువు మార్గంలో క్రీస్తును సమాధి చేయడం కార్యక్రమంలో నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డిలు పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఆయన గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ యేసు ప్రభువు దయవల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ ప్రభువును ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. అనంతరం నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల కోసం ఎంతో సేవ చేసిన యేసు ప్రభువు మరణించిన మూడవ రోజు సిలువుగా ఈ రోజు మన ముందున్నారన్నారు. ప్రజలందరూ గుడ్ ఫ్రైడేను సంతోషంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ యేసు ప్రభువు ప్రేమ, చల్లని దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల కోసం ఎంతో సేవ చేసిన యేసు ప్రభువు గారు మూడో రోజు చనిపోయిన మూడో రోజు మళ్ళీ లేచి సిలువగా ఈరోజు మన ముందున్నారు. గుడ్ ఫ్రైడే అండ్ ఈస్టరు ఈ రెండు ఈ గుర్తు ప్రతి ఒక్క క్రిస్టియన్కి నా శుభాకాంక్షలు కూడా ఈరోజు.
నెల్లూరు ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ యేసు ప్రభు దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ ప్రభు యొక్క దయ అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ప్రజలందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. యేసు ప్రభు మూడో రోజు నిద్రలేసి నా ఈ పండుగకి అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు. ప్రజలందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.